ఓం అస్మద్గురుభ్యో నమః. లక్ష్మీనారసమారంభం నాదయామునమధ్యమాం అస్మదాచార్యపర్యంతం వందే గురుపరంపరం. వసుదేవసుతం దేవం కంసచానూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. గురువాయుపురాధీశం విష్ణుం నారాయణం హరిం వాసుదేవం జగన్నాథం కృష్ణం వందే జగద్. నారాయణ భట్ మరి కృతం శ్రీమన్నారాయణం ప్రథమ స్కందం పరిచ్ఛేదం ఒకటో దశకం భగవన్ మహిమ ప్రథమ శ్లోకం. సాంద్రానందావబోధాత్మ క మనుపమితం కాలదేశావ దేశావధిభ్యాం నిర్ముక్తం నిత్యముక్తం నిగమశతసహస్రేణ నిర్భస్యమానం అస్పష్టం దృష్టమాత్రే పునరురు పురుషార్థాత్మకం బ్రహ్మతత్వం తత్తాద్భవతి సాక్షాత్ గురుపౌనపురే హంతభాగ్యం జనానాం. పరమాత్మ సచ్చిదానంద స్వరూపుడు, జ్ఞానస్వరూపు ఘనుడు, జ్ఞానస్వరూపుడు, సాటిలేనివాడు, దేశకాల వస్తువులకు అతీతుడు, సర్వవ్యాపకుడు, నిత్యముక్త స్వరూపుడు. వేదముల సైతం లక్షల కొలది అనువాకముల ద్వారా ఆ దివ్య స్వరూపుని గూర్చి వివరించుటకు పూనుకొని నేతి న ఇతి నేతి న ఇతి అని మాత్రం చెప్పగలిగినవి కానీ పూర్తిగా వర్ణింపజాలకపోయినవి. యోగులు సైతం చాలా కాలం పెక్కు శ్రమల కోర్చి సాధన చేసిన పిమ్మటనే ఆ పరతత్వమును అనుభవించి పరమపురుషార్థమైన మోక్షమును పొందగలరు. ఆ పరబ్రహ్మమే గురువాయూరు గురువాయూరు పురమునందు సగుణ సాకార రూపమును నారాయణుడై వెలసి ప్రజలకు దర్శనమిస్తున్నాడు. వారి భాగ్యము ఎంత కొని ఆడగలము. రెండవ శ్లోకం. ఏవం దుర్లభ్యవస్తున్యపి సులభతయా అస్తలబ్ధే యథన్యత్ తన్వా వాచా ధియా వా అభజతి భత జనః శూద్రైతవై క్షుద్రతవై తైవ స్ఫుటేయం ఏతే తావద్భయం తు స్థిరతర మనసా విశ్వపీడాపహత్యై నిశేషాత్మనమేవం గురువా గురు పౌనపురాదీశమేవాశ్రయామః. రెండో శ్లోకం. ఇంతకు ముందే పేర్కొన్నట్టు పరమాత్మ పరమదుర్లభుడై అయినప్పటికీ జీవులపై కల కరుణ వల్ల చేతికి అందనంత చేరువగా ఈ పట్టణమున వెలిసిన్నాడు. పరమాత్మ ఇంత సులభుడైనప్పటికీ మానవులు తమ మనోవాక్కాయముల వాక్కాయ కర్మల చేత ఇతరులను సేవిస్తూ వ్యర్థంగా కాలక్షేపం చేస్తున్నారు. ఇది ఎంత శోచనీయము. కానీ గురువాయూరు పట్టణమున వెలిసి ఉన్నాడు. సమస్త ప్రాణులకు ఆత్మస్వరూపుడైన ఈయన, అంతర్యామైన ఈయన శ్రీ శ్రీకృష్ణ పరమాత్మను మాత్రమే తాపత్రయము తొలగుటకై స్థిరచిత్తంతో ఆశ్రయింతుము.
శ్రీకాంతాయ కళ్యాణధేనధేర్ధనాం శ్రీవేంకటనివాస శ్రీనివాసాయ మంగళం. మంగళం నారసింహాయ మంగళం గుణసింధవే మంగళాల నివాసాయ యాదాద్రీశాయ మంగళం. మంగళం గరుడ మంగళం భగవాన్ విష్ణు మంగళం గరుడధ్వజ. శ్రీ మంగళాశాసన పరైమదాచార్య పురోగమై సర్వైః పూర్వైరాచార్యై సత్కృపాయాస్తు మంగళం. స్వస్తి. జై శ్రీరామ్.